హాయ్ నమస్తే. ఇవాళ మనం రివర్స్ నమస్కారం లేదా పశ్చిమ నమస్కారాసన ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. షోల్డర్ పెయిన్ ఉన్నా, రిస్ట్ are elbow pain ఉన్నా ఈ ప్రాక్టీస్ అయితే చేద్దాం. ఈ ఈ ఆసనలోకి మనం టూ వేస్లో వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒకటి, మన రెండు హ్యాండ్స్ని ఈ విధంగా వెనక్కి తీసుకొని ఫింగర్ టిప్స్ ఫ్లో అర్త్కి ఫేస్ అయ్యేలాగా చూసుకొని స్లోగా హ్యాండ్స్ని లోపలికి టర్న్ చేసుకొని పామ్స్ని పైకి లిఫ్ట్ చేసుకోవడం. ఈ విధంగా షోల్డర్స్ని రిలాక్స్డ్గా ఉంచుకోవాలి. Right, like this. Namaste. So ఇప్పుడు కూడా మనం ఒకవేళ లో బ్యాక్ ఆర్చ్ అయ్యింది కొంతమందికి జస్ట్ చెక్ చేసుకోండి, there are chances. స్లోగా మనం టెయిల్ బోన్ని టక్ చేసుకొని షోల్డర్స్ని రిలాక్స్డ్గా ఉంచి ఈ పొజిషన్లో మనం four to five deep breaths తీసుకోవచ్చు. మినిమం థర్టీ సెకండ్స్ మనం ఈ పోస్చర్ని హోల్డ్ చేయొచ్చు. అండ్ స్లోగా రిలీజ్ చేసి ఒకవేళ స్టిఫ్నెస్ అనిపిస్తుంటే ఇలా రిస్ట్ మొబిలిటీ చేసుకోండి. ఇంకొక అనదర్ వే is directly రెండు హ్యాండ్స్ని ఇలా తీసుకెళ్ళి సో షో స్కాప్యులా అనేది స్పైన్కి అవే వెళ్తూ అనమాట, రెండు వైపులా వెళ్ళి ఇప్పుడు ఇంటర్నల్ రొటేషన్ ఇలా తీసుకొని మనం then hands ఈ విధంగా వెళ్ళాలి. నమస్తే. రైట్, ఈ విధంగా మనం రివర్స్ నమస్తే లేదా పశ్చిమ పశ్చిమ నమస్కారాసన ప్రాక్టీస్ చేయొచ్చు. Thank you.